యువత రాజకీయాల్లోకి రావాలని, యువత చేతుల్లోనే దేశ భవిష్యత్తు ఉందని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. నెల్లూరు సిటీ నియోజకవర్గ పరిధిలోని నలభై ఎనిమిదో డివిజన్లో యువనేత దువ్వూరు సుభాష్ ఆధ్వర్యంలో సుమారు ఐదు వందల మంది వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ మంత్రి పొంగూరు నారాయణ పాల్గొని యువనేత దువ్వూరు సుభాష్ ను అభినందించారు. ఆయనతో పాటు వారి మిత్ర బృందానికి పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. డివిజన్ కు విచ్చేసిన నారాయణకు యువత, స్థానిక ప్రజలు ఘన స్వాగతం పలికారు. సాలువాలు, పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు.
చరణ అమరహే మన ఇష్టమైన చరణ అమరహే అండి. చరణ జిందాబాద్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
నెల్లూరులో నలభై ఎనిమిదవ డివిజన్లో దువ్వూరు శేషయ్య గారి మనవడు స్వర్గీయ స్వర్గీయ దువ్వూరి చర యొక్క కుమారుడు దువ్వూరు సుభాష్ ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారిని ఎంతో సంతోషంగా ఈరోజు పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. వారితోటే అనేక మంది కార్యకర్తలు, వారి యొక్క స్నేహితులు తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరటం జరిగింది. వాళ్ళందరినీ కూడా యాక్చువల్గా ఈరోజు ఆహ్వానిస్తున్నాం. మీకు అందరికీ ఇక్కడ తెలిసిందే, వారి యొక్క తాత దువ్వూరు శేషయ్య గారు ఈ బంగారంగట్లో ఈ కార్మికులు చిన్న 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 కార్మికులు ఉంటారు. బంగారంగట్లో చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు. ఈరోజు నెల్లూరులో దాదాపు పదివేల మంది ఉన్నారు. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఆయన ముందుండేవాడంట. ఎవరికి ఎక్కడ ఏ సమస్య వచ్చినా ఆయన ముందుండి ఆ సమస్యను తీర్చేవాడని. తర్వాత వీరి నాన్నగారు కార్పొరేట్గా చేశారు. ఆయన కూడా ప్రజలకు ఎక్కడ సమస్య వచ్చినా ముందుండి వాళ్ళ సమస్యలను తీర్చేవాళ్ళని. మరియు అభివృద్ధి రెండు ఉండాలి, రెండూ లేవు. తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే సంక్షేమాలు పెట్టిందో వంద సంక్షేమ పథకాలని ఈయన క్యాన్సిల్ చేశాడు. ఉదాహరణకి సంక్రాంతికి ఇస్తున్న కానుక, రంజాన్ త్రోఫా, రంజాన్, అదేవిధంగా క్రిస్ క్రిస్మస్కి ఇస్తున్న కానుక, ఇవన్నీ క్యాన్సిల్ చేశాడు. అంతేకాదు అన్నా క్యాంటీన్, అన్నా క్యాంటీన్స్ ఏం చేసినాయండి? అన్నా క్యాంటీన్స్ రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది ప్రతిరోజు భోంచేస్తున్నారు చక్కగా ఐదు రూపాయలకి. అలాంటిది క్యాన్సిల్ చేశాడు. నిజంగా అది దారుణం. పక్కన తమిళనాడును చూసి బుద్ధి తెచ్చుకోవాలా. తమిళనాడులో స్టాలిన్ గవర్నమెంట్ వస్తే అంతకుముందు అమ్మా క్యాంటీన్లు క్యాన్సిల్ చేయాలా చేయనని చెప్పాడు, చెయ్యను అని చెప్పాడు. అలాంటిది ఉండాలి ప్రజాపరిపాలన అంటే, అది లేదు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం వస్తుంది. పరిపాలనకి అటు సంక్షేమం, అభివృద్ధి రెండు చేస్తుంది. దీంట్లో ఖచ్చితంగా చరా వారి యొక్క స్నేహితులందరూ ఖచ్చితంగా ప్రజా యొక్క ప్రజాసేవలో పాల్గొని ప్రజలందరికీ సేవ చేస్తారని నేను ఆకాంక్షిస్తూ, ఈ యొక్క సమస్యలు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో, ఎంతోమంది ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ పెన్షన్స్ క్యాన్సిల్ చేశారు, ఇచ్చిన ఇళ్ళుని క్యాన్సిల్ చేశారు, కరెంటు బిల్లు చూసి ఎన్నో రెట్లు పెరిగిపోయినాయి, ఇంటి ట్యాక్సులు చూసి ఎన్నో రెట్లు పెంచారు. చెత్త పన్ను అంటే నేను అసలు మున్సిపల్ మంత్రిగా చేశా, ఎక్కడ నేను చెత్త పన్ను అనేది భారతదేశంలో ఇలా ఇక్కడే విన్నా. చెత్త పన్ను వేశారు, ఇంటి పన్నులు పెంచారు. వీటన్నిటికీ పరిష్కారం ఒకటే, రెండు వేల ఇరవై నాలుగు తెలుగుదేశం ప్రభుత్వం రావటం, మళ్ళా ఎంతో అనుభవం ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం, మళ్ళా ప్రజలకి సంక్షేమ పరిపాలన రావటం జరుగుతుంది. దాంట్లో చరా గారు వాళ్ళ స్నేహితులు కూడా పాల్గొని ప్రజలకు సేవ చేస్తారని నేను ఆశిస్తున్నాను.